ఇప్పుడు మీ పక్షాన ఏమున్నాయమ్మా? ఉన్నాయా లేదా? హల్లెలూయా. బుజ్జి పక్షాన బుజ్జి దేవదూత, కుమారక్క పక్కన కుమారక్క, సునంద పక్కన సునంద, రాణి రాణి, పెద్దక్క పెద్దక్క, పరిశుద్ధాత్మ అక్క, మరి అక్క, సుజాత అక్క, అందరి పేర్లు ఏమున్నాయి ఇప్పుడు? దేవదూతలు ఉన్నాయి. హల్లెలూయా. మీరు ధన్యులా కదా? దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడు కదా. హల్లెలూయా. చదవండి ఇప్పుడు దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 21 వచ్చింది. ఫాస్ట్గా ఉండాలా, జనాలు ఏదో స్లో ఉన్నారు. దానియేలు గ్రంథం 6:21.
అందుకు దానియేలు, రాజు
అందుకు దానియేలు వారు రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడుతును గనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్ళు మూయించెను.
చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనపడుతుంది కనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్ళు మూయించెను.
చాలు. ఇప్పుడు దానియేలుని ఎక్కడేసేసారు? సింహాల బోన్లు వేశారు. ఎక్కడేశారు తెలుసా? ఎక్కడేశారు దానియేలుని? ఎక్కడేశారమ్మా? సింహాల బోన్లు వేసేస్తే మనుషుల్ని ఏం చేస్తాయి అవి? చంపేసి తినేస్తా లేదా? సింహం బోన్లు ఏది వెళ్ళినా కానీ మళ్ళా తిరిగి రాదు. అలాంటిది దానియేలుని ఎక్కడేసేసారు ఇప్పుడు? సింహాల బోన్లు వేసేసారు. సింహాల బోన్లు వేసేస్తే ఇప్పుడు దానియేలు ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు సమస్యలు ఉన్నప్పుడు నువ్వేం చేయాలా? కానీ మనం ఏం చేస్తాం? ముసుగెట్టి పడుకుంటాం. ఏం చేస్తాం? ఎవరన్నా కష్టాల్లో ఉన్నారని తెలియాలంటే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ముసుగెట్టి పడుకున్నారంటే వాళ్ళు ఎలా ఉన్నట్టు? బాధలో ఉన్నట్టు, దుఃఖంలో ఉన్నట్టు. అవునా కదా? చెప్పండి. కానీ దానియేలు ఎక్కడున్నాడు ఇప్పుడు? సింహాల బోన్లో ఉన్నాడు. అంటే మరణం ఎంత దూరం ఉంది? చాలా దగ్గరగా ఉంది. కానీ దానియేలు ఏం చేస్తున్నాడు? ప్రార్థించాడు. ప్రార్థించగానే దేవుడు ఏం చేశాడంట? దేవదూతను పంపించాడంట. హల్లెలూయా, హల్లెలూయా. నీ పేరట దేవుని సన్నిధిలో ఉన్న దేవదూత ఎప్పుడు పనిచేయడం మొదలు పెడుతుందమ్మా? ప్రార్థన చేసినప్పుడు. నీ జీవితంలో ఏం జరగట్లా. ఎందుకు జరగట్లేదు అంటే ఇప్పుడు నువ్వు ప్రార్థన చేయాలా లేదా? ప్రార్థన చేస్తే మరణం తప్పించబడుతుందా లేదా? కానీ ప్రార్థన చేస్తున్నాము కానీ కొంతమంది జీవితాల్లో కార్యాలు జరగట్లే. అందుకని ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా వినాలి. నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా, నిర్దోషి అనండి. ఎస్. ఇప్పుడు నీ ప్రార్థనకు జవాబు రావాలి అంటే, నువ్వు ప్రార్థించగానే దేవుడు నీ పక్షముగా ఉన్న దేవదూతను పంపాలంటే నువ్వు ఎలాంటి జీవితం జీవించాలి? నిర్దోషి అనండి. మీరు నిర్దోషులా దోషులా?
నిర్దోషి అన్న వాళ్ళు చేతులు పైకెత్తండి. దోషులు అన్న వాళ్ళు చేతులు పైకెత్తండి. చెప్పండి. అయ్ మీరు ఏదో రెండింటికి చేతులు ఎత్తాలి, అప్పుడు నాకు తెలుస్తుంది నేను చెప్పాలా వద్దా అనేది. మేము దోషులము అన్న వాళ్ళ చేతులు పైకెత్తండి. అదేంటి మేము దోషులము అన్న వాళ్ళ చేతులు పైకెత్తండి. మేము నిర్దోషులము అన్న వాళ్ళ చేతులు పైకెత్తండి. ఎందుకు నిర్దోషులు మీరు? ఇప్పుడు చేయెత్తమంటే మనకు ఆన్సర్ ఉండాలా లేదా? చెప్పండి. ఇప్పుడు మీరు దోషులా నిర్దోషులా? దోషులా నిర్దోషులా? చెప్పంటే దోషి దోషి ఏదో చెప్పేస్తున్నారు. దోషులు కాదు. దోషులు అన్న వాళ్ళు చేతులు పైకెత్తండి. నేను దోషిని. ఓకే. నేను నిర్దోషిని అన్న వాళ్ళు చేతులు పైకెత్తండి. ఏంటి నిన్ను అడిగినప్పుడల్లా మీరు చేతులు మార్చేస్తున్నారు అంటే మీకు అర్థం కావట్లా. అర్థమైతే ఏదో ఒక దాని మీద ఉంటారు. ఇది అబద్ధమా నిజమా అంటే అబద్ధం అన్నప్పుడు చేతులు పైకెత్తానంటే ఎత్తేసి, నిజమన్నప్పుడు చేతులు పైకెత్తానంటే నిజం ఎత్తేస్తున్నంటే మీకు ఏం తెలియట్లేదు. ఆ విషయం అబద్ధమా నిజమా తెలియడం లేదు. ఇప్పుడు మీరు దోషులు అంటే నేను రెండోసారి అడిగితే దోషులకి ఎత్తేస్తున్నారు, మరలా గుచ్చి గుచ్చి అడిగితే నిర్దోషికి ఎత్తేస్తున్నారు. అంటే మీకు ఏం తెలియట్లేదు, మీరు దోషులా నిర్దోషులా అని తెలియట్లా. హల్లెలూయా. మీరు దోషులా నిర్దోషులా అనేది తెలియడం లేదు. అయితే ఒక్కసారి ఒక మాట చదువుదాం. నేను ఎందుకో ఇది ఫ్రంట్ పేజీలో రాసుకున్నా. 2 కొరింథీయులు 5:19 పద్దాకా చెప్పను. ఇప్పుడు మీరు దోషులా నిర్దోషులా అన్నది తెలిసిపోతుంది. హల్లెలూయా. రేపొద్దుట ఏ పాస్టర్ నిన్ను నిర్దోషి అన్నా నువ్వు నమ్మొద్దు, దోషి అన్నా నమ్మొద్దు. బైబిల్ ఏం చెప్తుందో అదే నమ్మాలా. హల్లెలూయా. హలో, నా వైపు చూడండి. రేపొద్దుట ఏ పాస్టర్ అన్నా నువ్వు దోషివా నిర్దోషివా అంటే ఏ నమ్మాలా నువ్వు? పాస్టర్ చెప్పింది నమ్మాలా, వాక్యం చెప్పింది నమ్మాలా? సరే, వాక్యంలో నువ్వు దోషం అని చెప్తుందో నిర్దోషం అని చెప్తుందో చూద్దాం. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 5:19 చాలా జాగ్రత్తగా చదవాలా. అదేమనగా దేవుడు చెప్తున్నాడు, ఏసే పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. అది ఏదేంటంటే దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుచు. హల్లెలూయా. ఓకే, ఇప్పుడు మరలా మొదటి నుంచి నేను చదువుతా వినండి. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం. అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక. ఇప్పుడు బుజ్జిట్రా ఫాస్ట్గా. ఇప్పుడు నా పట్ల బుజ్జి ఏం చేశాడు? ఒక తప్పు చేశాడు. నా పట్ల బుజ్జి ఏం చేశాడు? ఇప్పుడు ఈయన దోష నిర్దోష?
నా వైపు చూడండి, ఇటు చూడండి. బుజ్జి నా పట్ల తప్పు చేశాడు. తప్పు చేసిన తర్వాత ఇప్పుడు నా పట్ల ఈయన దోష నిర్దోష? ఇప్పుడు నేను సపోజ్ మీకు వాక్యం అర్థం అవ్వాలని చెప్తున్నా. నేను ఇప్పుడు దేవుడి పొజిషన్లో ఉన్నా, ఈయన మానవుడిగా ఉన్నాడు. ఇప్పుడు ఈ మానవుడు ఏం చేశాడు? తప్పు చేశాడు, అదే ఉన్నది. అది ఏమనగా అపరాధములు చేశారు. మనుషులు ఏం చేస్తున్నారు? ఇప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసా? వారి అపరాధములను వారి మీద మోపక. ఇప్పుడు బుజ్జి నా మీద తప్పు చేశాడు, దోషం చేశాడు, కానీ నేను అపరాధం ఎవరి మీద మోపట్లా? బుజ్జి మీద మోపట్లేదు. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి దోష నిర్దోష? దోష నిర్దోష? హల్లెలూయా. నా పట్ల ఈయన తప్పు చేశాడు, అపరాధము చేశాడు, కానీ అపరాధాన్ని కానీ ఆ దోషమును కానీ బిడ్డ మీద నేను మోపట్లా. అంటే ఇప్పుడు నా దృష్టిలో ఈ బిడ్డ ఏంటి? నిర్దోషి. హల్లెలూయా. ఇప్పుడు చదువుదాం వాక్యం. అదేదనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక. అంటే దేవుడు ఏం చేయలేదు నీ మీద అపరాధమును. అంటే ఇప్పుడు నువ్వు దోషివా నిర్దోషివా? కానీ సంఘంలో ఏం చెప్తారు? అందుకని ఇప్పుడు నీకు సత్యము అసత్యము సంఘంలో చెప్పింది కరెక్టా, వాక్యం చెప్పింది కరెక్టా? అంటే ఇప్పుడు నువ్వు దోషివా నిర్దోషివా? హల్లెలూయా. మరి అందరు నిర్దోషులైతే మరి దోషులేరు. ఎవడైతే యేసు ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించడో అన్యజనుడు, వాడికి ఏముండదు? తీర్పు. ఈరోజు క్రైస్తవులు చాలామంది చచ్చిపోతున్నారు, సువార్తకెళ్ళి చాలామంది చనిపోతున్నారు, నలగొట్టబడుతున్నారు, కుటుంబాలను కోల్పోతున్నారు, బిడ్డలు తల్లిదండ్రులను కోల్పోతున్నారు. మరి ఇంతగా కోల్పోతున్న వారికి అన్యజనులు ఇంతగా హింసిస్తున్నారు కాబట్టి వాళ్ళని దోషులుగా నిలబెట్టాలా లేదా? అంటే ఎవరైతే యేసైన సొంత రక్షకుడిగా అంగీకరించారో వాళ్ళందరూ దేవుని దృష్టిలో ఎవరు? దోషులు. కానీ నువ్వు ఎప్పుడైతే యేసైన సొంత రక్షకుడిగా అంగీకరించావో నువ్వెంత మాత్రము దోషివి కాదు, నీ నిర్దోషివి. హల్లెలూయా. ఇప్పుడు మీరు దోషులా నిర్దోషులా? నిర్దోషులు. హల్లెలూయా. రేపొద్దుట ఎవరన్నా చెప్పినా కానీ నమ్మొద్దు. కానీ సంఘాలు ఏంటంటే ఎప్పుడు దోషాలే దోషాలే, నీ అపరాధాలే, ఇవి చూపించి చూపించి నువ్వు ఎలా ఉంటున్నావు అంటే సంఘానికి రావాలన్నా కానీ ఎలా అవుతుంది నీకు? భయం. పక్కింటి ఆమెతో గొడవ పెట్టుకున్నావు అంటే ఈరోజు వెళ్ళి సంఘానికి వెళ్ళాలో లేదో అనేది భయం. పక్కింటి భర్తతోనో పిల్లలతోనో గొడవ పెట్టుకున్నావు అంటే ఈరోజు సాక్రమెంట్ అంటే రొట్టె ద్రాక్షరసం తీసుకోవాలా లేదనేది. కానీ దేవుడు ఏమన్నాడు? మీ అపరాధములు మీ మీద, హల్లెలూయా, మీ అపరాధములు మీ మీద మోయలేరు కనుక మీరు నిర్దోషులు. హల్లెలూయా. అలాగే ఇప్పుడు మీ పక్షంగా ఏమున్నదమ్మా? ఎవరున్నారు మీ పక్షముగా? దేవదూతలు ఉన్నారు. ఈ దేవదూతలు ఏం చేస్తున్నాయి?
ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావో ఆ దేవదూతలు వచ్చి ఏం చేస్తున్నాయి? హల్లెలూయా. సింహాలను, అది అక్కడ ఉంది కదా దానియేలు గ్రంథం. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా ఉన్నాను. హల్లెలూయా. చెప్పండి, యేసయ్య దానియేలు ఏ రీతిగా అయితే సాక్ష్యము చెప్పుచున్నాడో నేను కూడా నీ దృష్టికి నిర్దోషిని. హల్లెలూయా. అక్క వాళ్ళని పట్టించుకోకు, మాట్లాడదమ్మా, మీరు వాళ్ళ వెనక్కి వెళ్ళిపోండి అమ్మ, మాట్లాడితే మీరు వెనక్కి వెళ్ళండి. మళ్ళీ చెప్పండి, యేసయ్య దానియేలు ఏ రీతిగా అయితే నీ దృష్టికి నిర్దోషిగా ఉన్నాడో నేను కూడా నీ దృష్టికి నిర్దోషిని అని ప్రకటించుచున్నాను. హల్లెలూయా. ఇప్పుడు దానియేలు నిర్దోషి కనుక ఎప్పుడైతే ప్రార్థన చేశాడో దేవుడు ఎవరిని పంపించాడంట? దేవదూతను పంపించాడంట. దేవదూతను పంపించగానే ఆ సింహాలు ఏమైనాయి అంట? నోర్లు మూసిపోని అంట. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో డాక్టర్ చచ్చిపోయాడు అన్నావు అనుకో, నువ్వు బతుకుతావు. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో నీ అప్పుల సమస్యలతో నువ్వు చచ్చిపోతావు, కృంగిపోతావు అనుకున్నావో దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. హల్లెలూయా. ఎందుకంటే దేవుని దృష్టిలో నువ్వు నిర్దోషివి. హల్లెలూయా. నిర్దోషివి కనుక నీ ప్రార్థన చేయగానే ఆ ప్రార్థనకు వెంటనే జవాబు వస్తుంది. ఎక్కడి నుంచి జవాబు వస్తుందంటే ఆయన తన దేవదూతను పంపిస్తాడు. హల్లెలూయా. ఆ దేవదూత ఎవరో కాదు, నీ పక్షముగా ఉన్న దేవదూత. చిన్నపిల్లలను తృణీకరించొద్దు. వీరి పక్షముగా ఒక దేవదూత ఉన్నది. ఆ దేవదూత నా తండ్రి సముఖమందు ఎల్లప్పుడూ చూచుచున్నవే. హల్లెలూయా. మీరు ధన్యులు, క్రీస్తుని ఎరిగిన మీరు ధన్యులు. కాబట్టి ఎప్పుడైతే మీరు నిర్దోషిగా ఉండి ప్రార్థన చేస్తారో మీరు నిర్దోషులే. హల్లెలూయా. ఏమంటే ఇప్పుడు మీరు ప్రార్థన చేయగానే ఏం రావాలి? మీ పక్షంగా పోరాడడానికి దేవదూతలు రావాలి. హల్లెలూయా. మీ పక్షముగా దేవదూతలు పోరాడునుగాక. ఆమేన్. యేసు ప్రభు వారికి కూడా శ్రమ వచ్చింది. యేసు ప్రభు వారిని అప్పగించడానికి ఎవరు వచ్చారు ముందుకి? యేసు ప్రభు వారిని అప్పగించింది ఎవరమ్మా? సాతాను ఒక వ్యక్తిని ప్రేరేపించాడు. ఆ వ్యక్తి పేరేంటి? బరబ్బా, ఇస్కరియోతు యూదా. 30-40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఒక్కొక్కరికి క్రీస్తునందు. హల్లెలూయా. కానీ ఎవరు అప్పగించారో ఏంటో కూడా తెలియదు. హల్లెలూయా. ఇప్పుడు యూదా ఇస్కరియోతు ఎవరిని అప్పగించాడు? యేసయ్యని అప్పగించాడు. అప్పగించినప్పుడు రోమా సైనికులు వచ్చారనమాట. రోమా సైనికులు వచ్చి యేసు ప్రభు వారిని అరెస్ట్ చేయాలని తీసుకుని వచ్చారు. వెంటనే పేతురు గారికి ఏమొచ్చిందంటే కోపం వచ్చింది. కోపం వచ్చి ఏం చేశాడు ఆయన? చెవి నరికాడు. హల్లెలూయా. చెవి నరికినప్పుడు యేసు ప్రభు వారు ఏమి అంటున్నారో చూద్దాం. మత్తయి సువార్త 26వ అధ్యాయం ఇంట్రెస్ట్గా ఉందా వాక్యం? వాక్యం ఇంట్రెస్ట్గా ఉందా లేదా? ఏమన్నా కొత్త విషయాలు తెలుసుకున్నారా? ఏం తెలుసుకున్నారు? మీ పేరుని దేవదూతలు ఉంటే గుడ్. ఇంకోటి, మీరు నిర్దోషులు. హల్లెలూయా. నిర్దోషి ప్రార్థన చేయగానే ఏమొస్తుంది? దేవదూత వస్తుంది. ఓకే, ఇప్పుడు యేసుప్రభు వారి కొరకు కూడా ఆ కష్టం వచ్చింది. కష్టం వచ్చినప్పుడు యేసుప్రభు వారు ఒక మాట అంటున్నారు. మత్తయి సువార్త 26:53. కొత్త విషయాలు తెలుసుకోవాలా? హల్లెలూయా. మీరు కొత్త విషయాలు బైబిల్ నుంచి ఎంత తెలుసుకుంటారో అంతగా. హల్లెలూయా.
ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు
ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేనని అనుకుంటున్నావా పేతురు?
వేడుకొనిన యెడల
అడిగితే
ఆయన 12 సేనా వ్యూహముల కంటే
ఆయన 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను
ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడని
ఇప్పుడే నా కొరకు పంపడని
నువ్వు అనుకొనుచు.
నువ్వు అనుకొనుచున్నావా? ఇప్పుడు పేతురు ఎప్పుడైతే ఆ వ్యక్తి యొక్క చెవిని నరికేశాడో, ఆ వ్యక్తి యొక్క చెవిని ఏం చేశాడు ఆయన? నరికేశాడు. ఎప్పుడైతే ఆ వ్యక్తి యొక్క చెవిని పేతురు నరికేశాడో అప్పుడు యేసుప్రభు వారు అంటున్నారు, పేతురు ఏమనుకుంటున్నావయ్యా నువ్వు? ఎందుకు ఆవేశపడుతున్నావు? కత్తి పట్టినవాడు దేంతో చచ్చిపోతాడు? కత్తితోనే చనిపోతాడు. కాబట్టి నువ్వు కత్తి తీయొద్దు. నీకు ఒక విషయం తెలుసా? నేను నా తండ్రిని వేడుకుంటా, నేను నా తండ్రిని వేడుకుంటా. నేను నా తండ్రిని వేడుకుంటే ఆయన ఏం చేస్తాడంట? 12 సేనా సమూహముల వ్యూహముల కంటే ఎక్కువ మందిని పంపిస్తారంట. సేనా వ్యూహములకు ఒక్కొక్క దాంట్లో ఎన్ని ఉంటాయో తెలుసా? ఎన్ని సమూహాలు అంటున్నాడు ఇప్పుడు యేసు ప్రభువారు? 12 సమూహాలు. ఒక్కొక్క సమూహములు ఎన్ని ఉంటాయి? కింద మీకు పుట్టినోట్లో ఉన్నది 6,000. ఎన్ని? 6,000. అంటే ఇప్పుడు యేసు ప్రభువారు ఎంత గురించి చెప్తున్నారు తెలుసా? 7,20,000 దేవదూతలు వస్తాయి. హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభు వారు దేవా నా కోసము దేవదూతను పంపించు అంటే ఆయన ఎంతమంది దేవదూతలను పంపిస్తాడంట? 12 వ్యూహములు, 12 సమూహాలను పంపిస్తాడంట. 12 సమూహములు కలిపి ఎంత ఉందంట? 7,20,000. 12 ఆరులు ఎంత? 72. అంటే ఎన్ని లక్షలు? 7,20,000 మంది దేవదూతలను పంపిస్తాడంట. హల్లెలూయా. ఏమని అడిగితే దేవా నా పక్షముగా దేవదూతని. హల్లెలూయా. అంటే ఇప్పుడు దేవా నా పక్షముగా దేవదూతను పంపించు అంటే దేవుడు పంపిస్తాడా లేదా? హల్లెలూయా. కానీ నువ్వు అడుగుతున్నావా ఎప్పుడన్నా, ప్రభా నా పక్షముగా దేవదూతను పంపించాను?
అడుగుతున్నావా? హల్లెలూయా. అసలు నీ పక్షముగా దేవదూత ఉన్నదో లేదో కూడా నీకు తెలియదు. ఇప్పుడు నీ పక్షముగా దేవదూత ఉందా లేదా? హల్లెలూయా. నీ పక్షముగా ఒక దేవదూత ఉన్నది. మత్తయి సువార్త 18:10 ప్రకారంగా నీ పక్షం ఏమున్నది? ఒక దేవదూత ఉన్నది. ఒక దేవదూత ఉన్నది. దానియేలు ఎప్పుడైతే ప్రార్థన చేశాడో, దేవా నేను నిర్దోషిని గనుక దావీదు సింహము బోనులో ప్రార్థించగానే ఏమొచ్చింది? విడిపించడానికి దేవదూత వచ్చింది. హల్లెలూయా. దేవదూత విడిపించిందా లేదా? సింహాలో నోళ్లు మూయించిందా లేదా దేవదూత? హల్లెలూయా. ఈ రాత్రికి ఈ మధ్యాహ్న కాల సమయం నుంచి నువ్వు చేస్తున్న ప్రతి ప్రార్థనకు జవాబు వచ్చును గాక. దేవదూతలు జవాబును తీసుకొచ్చుదురుగాక. యేసు ప్రభువారు అంటున్నారు, పేతురు నువ్వు తొందరపడద్దు, నేను వేడుకుంటే గనక. నన్ను సౌండ్ తగ్గించమ్మా, ఇట్రమ్మా, జైన్ ఆ రూమ్లోకి తీసుకెళ్ళిపో, వీడియోస్ ఆ రూమ్లో చూస్తాడు. ఏమంటున్నాడు ఇప్పుడు? నేను వేడుకుంటే గనక ఎన్ని సమూహాలు వస్తాయి? ఎన్ని సమూహాలు వస్తాయి? 12. డజన్ అనండి. డజన్ తెలుసా? డజన్ అంటే ఎన్ని? 12. 12 సమూహాలు పంపిస్తాడంటే ఒక్కొక్క సమూహంలో ఎన్ని ఉంటాయి? 6,000. మొత్తం కలిపితే ఎన్ని? 7,20,000. 7,20,000 దేవదూతలను పంపిస్తాడంట. హల్లెలూయా. ఏంటి ఒక్క మాట అడిగితే అసలు ఒక్కొక్క దేవదూత ఎంతమందిని చంపుతారు? ఒక్కొక్క దేవదూత ఎంతమందిని చంపగలదు? ఎప్పుడైనా వచ్చిందా మీకు డౌట్? అసలు దేవదూతల గురించే తెలియదు, దేవదూతలు ఏం చేస్తాయో తెలియదు, నువ్వు ప్రార్థన చేస్తే జవాబు తీసుకొస్తుందనే విషయం కూడా నీకు తెలియదు. అందుకని దేవదూతలు వినియోగించుకోవాలి. హల్లెలూయా. నీ పక్షం ఇప్పుడు ఏమున్నది? దేవదూత ఉన్నది. హల్లెలూయా. జై చర్చ్ ఇది. నీ పక్షంగా ఏమున్నది ఇప్పుడు? దేవదూత ఉంది. హల్లెలూయా. ఇప్పుడు ఒక్కొక్క దేవదూత ఎంతమందిని చంపుతుందో చూద్దాం. రెండవ రాజుల గ్రంథం 18, 19, 20, 35. రెండవ రాజుల గ్రంథం 19వ వచనం 35. ఈ మాటలన్నీ మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఈ మాటలు మీరు ఎప్పుడైతే గుర్తుపెట్టుకుంటారో దేవుడు మీ పక్షంగా యుద్ధం చేస్తాడు. హల్లెలూయా. ఒక్కొక్క దేవదూత ఎంతమందిని చంపుతుందో చూద్దాం. రెండవ రాజుల గ్రంథం 19వ అధ్యాయం 35వ వచనం.
ఆ రాత్రియే యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో
ఆ రాత్రియే యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో జొచ్చి, అంటే వెళ్ళిపోయి, ఎవరు శత్రు యొక్క సమూహంలోకి వెళ్ళిపోయి ఎంతమందిని చంపేసిందంట?
185,000
185,000.
మంది.
హల్లెలూయా. అంటే ఇప్పుడు ఒక్కొక్క దేవదూత తలుచుకుంటే ఎంతమందిని చంపేయగలరు? 185,000 మందిని. హల్లెలూయా. వా, అంటే నీ పక్షముగా ఉన్న దేవదూత ఏం చేయగలదు ఇప్పుడు?
ఏం చేయగలదు? యుద్ధం చేయగలదా లేదా? ఒక్కసారి గనక నీ పక్షముగా దేవదూత గనక యుద్ధములో ప్రవేశిస్తే ఎంతమంది అయిపోతారు? 1,00,000. హల్లెలూయా. నా మాటలు అర్థమవుతున్నాయండి? అంటే మీ పక్షంగా ఇప్పుడు ఎవరున్నారు? దేవదూతలు. మరి దేవదూతలు ఎప్పుడు పనిచేస్తాయి? ప్రార్థన చేస్తే. హల్లెలూయా. మీరు ధన్యులు. క్రైస్తవం అంటే నువ్వెందుకమ్మా? క్రీస్తుని ఎరిగిన బిడ్డలంటే ఆషామాషి కాదు. హల్లెలూయా. నీకు తెలియకుండా నీ వెనకాల ఏమున్నాయి? దేవదూతలు ఉన్నాయి. నువ్వు ప్రార్థన చేయడమే, ప్రభా నేను ఈ కష్టాలు ఉన్నా, ఈ కష్టాల నుంచి నన్ను గట్టెక్కించు అనగానే ఏమొస్తాయి? ఇప్పుడు దేవదూతలు వస్తాయి. హల్లెలూయా. పోయిన వారం నేను దేవదూత గురించి ఒక సాక్ష్యం చెప్పా. ఎంతమంది గుర్తుంది? గుర్తుంటే ఎలాగెంతుకుంటాం మనం? హల్లెలూయా. ఎస్. ఈ శిష్యులంట ఒక ప్రాంతం గుండా నడుచుకుంటూ వెళ్తుంటే ఆ ఊరు గ్రామస్తులు అందరూ ఏమన్నారు తెలుసా? శిష్యులను చూసి, ఇదిగో లోకమును తలక్రిందులు చేసిన వారు బయలుదేరి ఉన్నారు. ఎవరు? లోకమును తలక్రిందులు చేసేవారు ఉన్నదా లేదా బైబిల్లో? అంటే ఒక క్రైస్తవుడిగా నువ్వు నడిచి వెళ్తుంటే ఏమనుకోవాలి తెలుసా? చుట్టుపక్కల వాళ్ళు తక్కువ కులమోడు కాదు, ఏమనాలా? లోకమును తలక్రిందులు చేయవారు వీళ్ళు. హల్లెలూయా. మరి ఎప్పుడు లోకమును తలక్రిందులు చేస్తావు? వాక్యం ఉన్నప్పుడు. నీ హృదయంలో ఎప్పుడైతే వాక్యం ఉంటుందో లోకాన్ని నువ్వు తలక్రిందులు చేసే జ్ఞానం వస్తుంది. హల్లెలూయా. ఈ దినము నుంచి నువ్వు నడుస్తున్నప్పుడు, నువ్వు వెళ్తున్నప్పుడు జనులు అనుకుందురు గాక, లోకమును తలక్రిందులు చేసే స్త్రీ బయలుదేరింది అనుకుందురు గాక, లోకమును తలక్రిందులు చేసే యవనస్తులు బయలుదేరి ఉన్నారని అనుకుందురు గాక, నీ వెనక అలాంటి సాక్ష్యం వచ్చును గాక. హల్లెలూయా. క్రైస్తవుడు అంటే not a joke. Joke అనుకుంటే అది నీ తప్పు. ఇప్పుడు చెప్పండి, పోయిన వారం దేవదూత గురించి ఒక సాక్ష్యం చెప్పాను. నేను చెప్పిన తర్వాత ఓవర్ యాక్షన్ చేయొద్దు. హల్లెలూయా. చాలామంది ఏం చేస్తారో తెలుసా? చెప్పండి చెప్పండి అంటే చెప్పరు. నేను చెప్పడం మొదలు చెప్పు చెప్పు ఈ అనొద్దు. హల్లెలూయా. చెప్పింది గుర్తుపెట్టుకోవాలా. చెప్పండి. లాస్ట్ నువ్వు రాలేదుగా లాస్ట్ వారం. పోయిన వారం దేవదూత గురించి ఒక సాక్ష్యం చెప్పా. దేవుడు దేన్ని దొంగిలించడానికి వస్తాడమ్మా సంఘంలోకి? మరి నేను చెప్పిన వాక్యం గుర్తుందా? అంటే ఏం దొంగిలించేసాడు ఇప్పుడు మీ దగ్గర నుంచి? వాక్యం దొంగిలించేసి ఏమన్నా పని చేస్తుందా?
పనిచేయదు. అందుకనే వచ్చి వెళ్ళిపోద్దు. హల్లెలూయా. క్రైస్తవుడు అంటే బైబిల్ పట్టుకుని కొంగేసుకుని రోడ్డు మీద ఇళ్ళలో నడవడం కాదు. హల్లెలూయా. ఏం చేయాలా? చెప్తున్న వాక్యం ఎక్కడ గుర్తుండాలా? ఇక్కడ ఎప్పుడైతే అది ముద్రించబడుతుందో, హల్లెలూయా, మంచి నేలను పడే విత్తనం ఎన్నంతులుగా ఫలిస్తుంది? 100 అంతులుగా ఫలిస్తుంది. హల్లెలూయా. ఒక క్రైస్తవుడిగా నువ్వు 100 అంతులు ఫలించాలంటే నీ హృదయంలో ఏముండాలా? అందుకని సాతానుడు దేన్ని దొంగిలించడానికి వస్తాడు? వాక్యాన్ని దొంగిలించడానికి. అందుకని జాగ్రత్తగా ఉండాలి. సంఘంలోకి అడుగు పెట్టగానే అనుకోలేదు, ఈరోజు దైవజనుడు ఏం చెప్తాడో అది నేను జ్ఞాపకం ఉంచుకోవాలా. ఒకవేళ నీకు జ్ఞాపకం ఉండదు అనుకో, మళ్ళీ ఇది ఒక ఓవర్ యాక్షన్ డైలాగు. మనం ఏమ్మా నీకు ఏంటి చెప్పిన వాక్యం, నాకు మతిమరుపు బ్రదరు ఏంటి, కానీ నీ పక్కింటి ఆవిడ 100 సంవత్సరం క్రితం తిట్టింది కూడా నీకు ఇప్పుడు ఏముంటుంది? మరి అప్పుడు మతిమరుపులు లేవా? కోడలుగా అత్తోరింట్లో అడుగుపెట్టినప్పుడు నీ అత్త అన్న మాట పరలోక రాజ్యంలో గుర్తుండదు నీకు. కానీ దైవజనుడు చెప్పిన మాట నెక్స్ట్ వారం వచ్చేటప్పటికి, నెక్స్ట్ వారం ఎందుకు, ఆ రోజు సాయంకాలం ఫోన్ చేసి అక్క ఏ వాక్యం చెప్పానంటే వెళ్ళరా అంటే ఇప్పుడు దేన్ని దొంగిలిస్తున్నాడు సాతానుడు? ఇప్పుడు సాతానుడు వాక్యాన్ని దొంగిలించేశాడు కనుక నువ్వు ఎన్ని వంతులు ఫలించావు? 100 అంతులు ఫలించావు. అంటే ఎన్ని అంతులు ఉన్నావు నువ్వు ఇప్పుడు? 0. అందుకే 2000 సంవత్సరాలు అయింది యేసుప్రభు వారు రక్తం చిందించి. కానీ క్రైస్తవుడు ఆశీర్వదించబడ్డాడా? ఘనత వచ్చిందా? కీర్తి వచ్చిందా? ఎందుకు రాలేదు? రాగానే ఇక్కడి నుంచి ఇలాగైనా వాక్యం మర్చిపోతాం. సరే చెప్పింది.